Hey cuties, welcome to my channel. ఈరోజు నేను పాన్స్ బాక్స్తో ఒక డిఐవై చేద్దామని చెప్పి చేస్తున్నాను. చూసారా, మొత్తం టేబుల్ అంతా మెస్ అయిపోయింది. నేను టూ డేస్ నుంచి క్లేతోనే ఏదో ఒక డిఐవై చేస్తున్నాను. సో మొత్తం క్లీన్ చేసుకుని పాన్స్ బాక్స్ చూడండి ఎక్కడో మూలుంది. సో దీంతో ఏదైనా ట్రై చేద్దాం, ఏదైనా థింగ్స్ పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి స్టార్ట్ చేశాను. క్లీన్ చేసుకున్నాను పాన్స్ బాక్స్ క్లియర్గా. నేను నేషనల్ మార్ట్లో తీసుకున్నానండి. ఇది బ్రష్ చేసే పెయింట్ చేసేది సిక్స్టీన్ రూపీస్కి మనకి అవైలబుల్ ఉంది నేషనల్ మార్ట్లో. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. And red and white colour mix చేసి నేను పింక్ కలర్ టర్న్ చేస్తాను. గూగుల్లో నేను సెర్చ్ చేసి పింక్ కలర్ వచ్చిన తర్వాత బాక్స్కి నా దగ్గర ఉన్న స్పాంజ్ స్పాంజ్తో నేను అలా మీరు ఒత్తుకున్నట్టయితే మీకు ఆ క్లియర్ ఆల్ఫాబెట్స్ ఏదైతే ఉన్నాయో మొత్తం క్లియర్గా అయిపోతుంది. క్యూట్గా వస్తుంది మీకు అవుట్పుట్ మొత్తం. సో నేను చూపిస్తున్న విధంగా మీరు మొత్తం అలా పెట్టుకుంటే. అండ్ నెక్స్ట్ నేను నేను కింద ఇంకా యాడ్ చేయలేదండి, పై వరకు నేను చేసుకున్నాను. అండ్ ఏదైనా మన దగ్గర తీగ ఉందనుకోండి, ఇయర్ రింగ్స్ కానీ ఏదైనా ఉంటే దానికి గ్రీన్ కలర్ యాడ్ చేసుకుని చెర్రీస్కి అటాచ్ చేసుకోండి. ఆ చెర్రీస్ కూడా చూడండి చాలా క్యూట్గా వచ్చింది. నేను ఫోర్ చెర్రీస్ అయితే ఇక్కడ సరిపోతాయి నాకు, చిన్న బాక్స్ కదా. నేను వైట్ కలర్ క్లే తీసుకొని ఇలా రౌండ్గా మీరు చుట్టుకొని నేను కింద అటాచ్ చేసుకున్నాను. అలాగే కేక్కి మనకి డిజైన్స్ కనిపిస్తూ ఉంటాయి కదా, మనం చూస్తుంటాం కేక్స్కి. సో నా దగ్గర ఆ టూల్స్ ఏం లేదు, నేను మొత్తం హ్యాండ్ మేడే చేశాను. సో దాన్ని అలా షేప్ చేసుకొని మొత్తం ఫుల్ బాక్స్ అంతా కూడా నేను వైట్ కలర్ ఇచ్చాను ఆ క్యూట్ డిజైన్తో. మిడిల్లో ఎంటీగా ఉంటుంది కదా, చెర్రీస్ ఇవన్నీ పెట్టేసిన తర్వాత సో క్యూట్గా మన ఛానల్ నేమ్ కూడా రాద్దాము అని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను క్లేతో. సో నేను ఇప్పుడు Sugarclay dot clay అని చెప్పి మన ఛానల్ నేమ్ ఇచ్చాను. దీంతో పాటు నేను చెర్రీస్ కూడా యాడ్ చేశాను పైన. అండ్ మిడిల్లో వచ్చేసి కుందన్స్ పెట్టుకున్నాను. చిన్న కుందన్స్ ఏదైతే ఉంటుందో బీడ్స్ ఉంటాయి కదా, సో అలాంటి ఫుల్ బీడ్స్ కాకుండా హాఫ్ బీడ్ ఉంటుంది కదా, సో దానికి ఇక్కడ చెర్రీ వచ్చేసి దీనికి రెడ్ ఇస్తున్నాను. ఫుల్ రెడ్ వచ్చేలాగా నేను ప్యాస్టల్స్ యూస్ చేసి దానికి కలర్ వేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూసారా, నేను కుందన్స్ కూడా యాడ్ చేస్తున్నాను మిడిల్లో. నేను ఫుల్ మొత్తం కూడా కుందన్స్ యాడ్ చేసుకుంటే ఫైనల్ అవుట్పుట్ ఇలా వచ్చింది. చూడండి ఎంత బాగుంది. ఈ వీడియో చేసినందుకు చాలా thanks అండి అందరికీ. సో చూసారు కదా బాక్స్ ఎంత క్యూట్ గా అనిపిస్తుందో. నేను ఇందులో నేను ముందుగా చేసిన ఇయర్ రింగ్స్ అన్ని కూడా పెట్టి కేక్ సంబంధించిన మినియేచర్ ఐటమ్స్ కానీ కేక్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ అన్ని కూడా మన ఫ్యూచర్ లో అప్లోడ్ చేస్తాను వీడియోస్. సో మీరు అవి మిస్ అవ్వకూడదంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎటువంటి ఐడియాస్ ఉన్నా సరే నాతో షేర్ చేసుకోండి కమెంట్ లో. Thank you.